పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం టీబీఆర్ సైనిక్ స్కూల్ ఆవరణలో విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి టి విశాలాక్షి పాల్గొన్నారు. విశాలాక్షి రిబ్బన్ కటింగ్ చేసి సైన్స్ ఫెయిర్ను ప్రారంభించారు. అనంతరం టీబీఆర్ విద్యా సంస్థల యాజమాన్యం విశాలాక్షితో కలిసి సైన్స్ ఫెయిర్ను తిలకించారు. వారు మాట్లాడుతూ విద్యార్థులకు సృజనాత్మకత శక్తిని వెలికితీయడానికి ఎంతో దోహదపడతాయని అన్నారు. వారు తయారు చేసిన పరికరాల నమూనాలను తిలకించారు. విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ఫెయిర్కు సంబంధించి అనేక ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకున్నారు. విద్యార్థులతో ప్రాజెక్ట్కు సంబంధించిన నమూనాలు తయారు చేయాలని ఆలోచన ఎలా వచ్చిందని, ఈ పరికరాలను నిర్మించడానికి ఎంత సమయం పట్టిందని, దీని ద్వారా మీరు ఏమి గ్రహించారని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం నుంచి ప్రొఫెసర్ అప్పాజీ, కెమిస్ట్రీ హెచ్ఓడి డా రామ్మోహన్ ఆత్మీయ అతిథులుగా పాల్గొన్నారు.
ఈరోజు టీబీఆర్ సైన్స్ స్కూల్లో జరిగినటువంటి సైన్స్ ఫేర్ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్సు, మీడియా మిత్రులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సివి రామన్ ఫిబ్రవరి 28ని రామన్ ఎఫెక్ట్ తయారు చేసిన సందర్భంగా ఆ తారీఖుని పురస్కరించుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో కూడా సైన్స్ ఫేర్ జరపడం జరుగుతుంది. ఆ మార్గంలోనే టీబీఆర్ సైన్స్ స్కూల్ ఆవరణలో ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఎడతెరిపి లేకుండా మరి విద్యార్థులు 90 నమూనాలతో ప్రదర్శన బోర్డులతోటి మరి పేరెంట్స్ ని రంజింపజేస్తూ మరి అనేక ఆశ్చర్యకరమైనటువంటి ఎన్నో నమూనాలను ప్రదర్శించడం జరిగింది. మరి సివి రామన్ ఏ విధంగా అయితే మరి నోబెల్ బహుమతి సాధించారో దాన్ని స్ఫూర్తిగా ఈ కళాశాలలో మరి టీబీఆర్ గారు భోగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ప్రదర్శించడం జరిగింది. మరి దీనికి విద్యార్థులు, ఉపాధ్యాయులు భాగస్వామి అయి అనేక రకాలైనటువంటి కొత్త కొత్త నమూనాలతోటి, కొత్త కొత్త పరికరాలతోటి మరి అనేక నూతన వస్తువుల్ని మరి తిలకించడం జరిగింది. ఈ మార్గంలో ఎల్కేజీ, యూకేజీ తయారు చేసినటువంటి పరికరాలను చూసి మరి మీడియా మిత్రులే కాకుండా పేరెంట్స్ కూడా ఆశ్చర్యం చెందారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మరి ఈ కార్యక్రమానికి మరి విశాలాక్షి మేడం గారు ప్రారంభోత్సవం చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తే రవి కిరణ్ ఈసీఈ గారు మరి ప్రతి ఒక్కొక్క విద్యార్థి దగ్గరికి వెళ్లి పరికరాలను సేకరించి వాళ్ళ యొక్క యోగ్యతను, అవగాహనను ఎంతో ప్రేరణనిచ్చి మరి పిల్లలు చెప్పినటువంటి అనేక పరికరాల గురించి చెప్పినటువంటి వాటిని చూసి ఆశ్చర్యం చెంది వాళ్ళందరినీ కూడా దీవించి ఇది మరి ఈ పాఠశాల స్థాయిలో కాదు, మండల స్థాయిలో, జిల్లాల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా బహుమతులు సాధించాలని వాళ్ళందరినీ కూడా దీవించడం.